విజయసాయిరెడ్డిని కావాలని కుట్ర పన్ని కుట్ర చేసి ఇరికించారా? ఇప్పుడు ఆయన అదే చెప్తున్నారు. మొత్తం చేసిందంతా విక్రాంత్ రెడ్డే, తనకేం సంబంధం లేదు అంటూ చెప్పుకొచ్చారు. ప్రధానంగా కేవీ రావు విషయంలో ఇప్పుడు ప్రస్తుతం ఆయన కాకినాడ దానికి సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలో కొన్ని కీలక ప్రశ్నలు అయితే ప్రశ్నిస్తున్నారు అధికారులు. కేవీ రావు తెలుసా అని అధికారులు ప్రశ్నించారంట. ఆయనతో ముఖపరిచయం ఉంది తప్ప ఎలాంటి సామాజిక, రాజకీయ, ఆర్థిక సంబంధాలు లేవు అని చెప్పి అధికారులకు స్పష్టం చేశారంట విజయసాయిరెడ్డి. అలాగే అరబిందో కంపెనీ నుంచి సుమారుగా 500 కోట్ల రూపాయలు బదిలీ జరిగిన విషయంపై కూడా ప్రశ్నించారట. దాని గురించి ఎవరూ నాకు చెప్పలేదు అని తెలియదు అని చెప్పి సమాధానం ఇచ్చారట. అలాగే తన కుమార్తెను అరబిందోకు చెందిన కుటుంబంలో ఇచ్చానని, ఆ కంపెనీకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో ఎప్పుడూ జోక్యం చేసుకోలేదని చెప్పారు. విక్రాంత్ రెడ్డి తెలుసా అని అధికారులు అడిగిన నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి కుమారుడుగా నాకు తెలుసు అని చెప్పారు. సీపోర్టు వ్యవహారాల్లో జరిగిన లావాదేవీలు నేను విక్రాంత్ రెడ్డి కలిసి చేశామా అని అధికారులు ప్రశ్నించారు. ఈ విషయంలో తన ప్రమేయం ఏది లేదు అని చెప్పాను అంటూ విజయసాయిరెడ్డి తాజాగా వెల్లడించారు. అంటే మొత్తం విక్రాంత్ రెడ్డి చేశాడు అనేది అధికారుల దగ్గర క్లియర్ కట్గా ఉన్నాయి అన్ని ఆధారాలు. కానీ అందులో విజయసాయిరెడ్డి కూడా కలిసి చేశారా ఈ సీపోర్ట్ వ్యవహారానికి సంబంధించి అనేదే ఇక్కడ కేవీ రావు చేసిన ఆరోపణల నేపథ్యంలో. అలాగే Jagan పాత్ర ఎంత ఉంది అని కూడా ప్రశ్నించారట. అలాగే ఈ ఫిర్యాదుకు సంబంధించి ఫిర్యాదులో రాజకీయ కుట్ర ఉంది అనే అనుమానాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన విచారించారు సిఐడి అధికారులు. మరొకసారి విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచే అవకాశం ఉంది అని కూడా అర్థమవుతుంది. మరొకసారి విచారణకి పిలిస్తే సహకరించాలని కూడా కోరారట. ఏది ఏమైనా తన ప్రమేయం ఏమీ లేదు ఈ సీపోర్టు వ్యవహారంలో జరిగిన ఈ అవినీతికి సంబంధించి. కంప్లీట్గా విక్రాంత్ రెడ్డే, అంటే వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డే మొత్తం చేశాడు అనేది చెప్పుకొస్తున్నారు విజయసాయిరెడ్డి. అంటే కావాలని కుట్ర చేసి విజయసాయిరెడ్డిని ఈ కేసులో ఇరికించారు అనేది ఆయన వ్యక్తిగత అభిప్రాయం.